చేస్తున్నాను ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన తహసీదార్ శ్రీధర్ గారు అదేవిధంగా రామగౌర్ గారు ఈ కార్యక్రమం నిర్వహణలో ముఖ్య కర్మ కర్త ప్రియ నరసింహరావు గారు అదేవిధంగా స్కూల్ చైర్మన్ గారు వేదిక ఉన్నటువంటి పెద్దలు అదేవిధంగా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తర్వాత విద్యార్థిని విద్యార్థులు మీడియా అందరికీ కూడా శుభ సాయంత్రం మన భారతదేశ చరిత్ర అనేటువంటిది అత్యంత పురాతనమైనది దాదాపు ఐదు వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఎంతో మంది రాజులు ఎన్నో రాజ్యాలు దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి చరిత్ర కానీ కాలక్రమేణా కొన్ని విలేజాలకు సంబంధించినటువంటి రాజులు దాడులు చేయడం వల్ల మన దేశంలో ఉన్నటువంటి చరిత్ర అంతా కూడా కణమగిపోయినటువంటి పరిస్థితుల్లో నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా దాదాపు సిక్స్ మంత్స్ అలాగే నారములు వచ్చి ఇక్కడ బాల్కొండ కిళ్ళకు సంబంధించి ఇంత ఘనమైనటువంటి చరిత్ర ఉందన్నటువంటి విషయం కూడా తెలియదు సో ఈ కిళ్ళకు సంబంధించినటువంటి చరిత్రని గత వైభవాన్ని బాల్కొండకు సంబంధించినటువంటి గత వైభవాన్ని తర్వాతి తరాలకు అమలు చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో రాసరచిన పోటీలు అదేవిధంగా ప్రోటీలు ఫిస్పోటీ నిర్వహిస్తున్నటువంటి నరసింహరావు వారి ఒక కృషి నిజంగా అభినందనీయము అదేవిధంగా ఈ చరిత్ర అనేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళ తరంతో అంతరించిపోకుండా భవిష్యత్ తరాలకు కూడా ఈ ప్రాంతం యొక్క గొప్పతనం ఎందుకంటే దేశం యొక్క రెండవ రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతం ఇది కానీ దాని యొక్క సంరక్షణ సరిగా లేకపోవడం వల్ల ప్రాంతం అంతా కూడా నిర్లక్ష్యం గుడికా అనేది అనేది అర్థమవుతుంది కాబట్టి మీరందరూ కూడా పిల్లలు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ చరిత్రకి సజీవంగా సాక్షాలుగా ఉంటారు లేక పొద్దున ఘనమైనటువంటి వారసత్వం చరిత్ర ఉన్నటువంటి మీరు భవిష్యత్తులో కూడా ఈ మనకు బాల్గొండకు సంబంధించినటువంటి కీలా ఏదైతే ఉందో అల్లకొండ కిలా ఆ కీల పరిరక్షణ కోసం అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మా వైపు నుంచి కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారితో కానీ తర్వాత తోటి కానీ సంప్రదించి కీలా పరిరక్షణకు సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి కూడా తప్పనిసరిగా మేము జిల్లా కలెక్టర్ గారి ద్వారా మా వంతు సహాయ సహకారాలు అందజేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సో ఇంత మంచి సాంస్కృతిక ఆలస్యత ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీరు ఒక ఫైవ్ మినిట్స్ నాకు టైం ఇస్తే చిన్న ఫైవ్ మినిట్స్ గ్యాస్ చెప్తాను మీకు ఓకేనా సో గుడ్ ఈనింగ్ అల్లక్ రావాలి గుడ్ గుడ్ ద పొటెన్షియల్ ఎనర్జీ చాలా ఎనర్జెటిక్ గా ఉండాలన్నమాట విద్యార్థులు అనా ఓకే సో ఇప్పటిదాకా మీ చరిత్ర సాంప్రదాయం గురించి చెప్తారు మన ప్రాంతం ఉన్నటువంటి గురించి చెప్తారు మరి పొద్దున మీరు పెరుగు తర్వాత మీకు భవిష్యత్ ఎలా ఉండాలి అనగా మేడం మీరు ఇప్పుడు చదువుకుంటే స్కూల్ వస్తున్న ఎందుకు వస్తున్నారు పిల్లలంటే చదువుకోవడానికి వస్తున్నారు చదువుకున్న తర్వాత ఒక ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత ఈ చదువుతో ఏం కావాలనుకుంటారు మీరు మంచి జాబ్ కావాలి లేకపోతే కంపెనీ పెట్టుకోవాలి ఇందాక సార్ చెప్పినట్టు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్స్ ఆర్టీఓస్ తహసీల్దార్ ఇంజనీర్స్ డాక్టర్స్ రకరకాల ప్రొఫెషన్స్ ఉన్నాయి మరి ఎరకాల ప్రొఫెన్స్ లో ఉంటే ఉన్నప్పుడు ఆ జాబ్ సంపాదించాలంటే లేకపోతే ఈ కోట ప్రపంచంలో మీరు మంచి ఉద్యోగం సంపాదించుకొని మీకు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల చదువుకొని మిగతా రెస్ట్ ఆఫ్ ద నలభై సంవత్సరాలు మీ యొక్క లైఫ్ లో హ్యాపీగా గడపాలని కోరుకుంటారు మీ తల్లిదండ్రులు అదే కోరుకొని మీ స్కూల్కి పంపిస్తారు మీ పాఠశాలలో కూడా మీ టీచర్స్ అందరు కూడా మీకు ఇచ్చే హోంవర్క్స్ కానీ ఎగ్జామ్స్ కానీ క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా ఎందుకోసం స్టూడెంట్స్ మంచిగా చదువుకొని వాళ్ళ జీవితం విద్యా అభ్యాసం అయిపోయిన తర్వాత వాళ్ళ జీవితం మంచిగా ఉద్దేశం మీరు హ్యాపీగా సెటిల్ అయిపోతే మీ తల్లిదండ్రులకు కూడా హ్యాపీనెస్ ఉంటుంది మీ అమ్మ నాన్న కూడా సంతోషంగా ఉంటుంది హ్యాపీగా ఏదైనా జాబ్ వచ్చి చేస్తే అలా కాకుండా ఊరికే ఉద్యోగాలు లేకుండా ఊర్ల మీద అటు తిరిగితే తల్లిదండ్రులు ఏమంటారు మీకు సంతృప్తి ఉండదు అదేవిధంగా మీరు చదువు పేరు తర్వాత రెండవది మీకు సంబంధించినటువంటి నాలెడ్జ్ విజ్ఞానం థర్డ్ వన్ వెల్త్ అంటే సంపద ఫోర్త్ వన్ హ్యూమన్ రిలేషన్స్ ఈ నాలుగు అంశాలు బ్రాడ్గా మీరు మీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఐటెం వచ్చేస్తే హెల్త్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు మీ హెల్త్ సరిగా లేదనుకోండి ఇక్కడ సార్ స్కూల్కి నా జ్వరం వచ్చిందాను కాకున్నాను లేకపోతే ఇంకా ఏదో ప్రాబ్లం అని చెప్పి ఊహే స్కోరు బంద్ కొట్టేస్తా ఉంటాడు ఏమైనా చదువుకోవచ్చు కదా రెగ్యులర్గా మీ హెల్త్ సరిగా లేకపోతే ఎప్పటికీ హాస్పిటల్స్ తిరగడం అటు తిరగడం ఈ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వయసులో కానీ పొద్దున ఇంటెక్ ఇంటర్మీడియట్ డెలివరీ పోయినా లేకపోతే బీటెక్ అట్లాంటివి చేసినా కూడా ఏమైపోతే మీ హెల్త్ సరిగా లేకపోతే మీ గోల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి దాన్ని అక్చువ్ అవ్వడానికి అవకాశం ఉండదు మరి అలాంటప్పుడు హెల్త్ సరిగా కాపాడుకోవాలంటే ఏం చేయాలి ఆ హెల్త్ సరిగా కాపాడుకోవాలంటే కూడా నాలుగు అంశాలని మీరు డైలీ ప్రాక్టీస్ చేయాలి ఇది ఎవరో చేయరు నేను నేనే చేసుకోవాలి స్టూడెంట్స్ చేసుకోవాలి ఎవరి వ్యక్తులకు సంబంధించి వాళ్ళు సో హెల్త్ లో ముఖ్యంగా మనం చూడాల్సినటువంటి నాలుగు అంశాలు ఏంటంటే ఫస్ట్ స్టూడెంట్ కి ఖచ్చితంగా సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి చాలా మంది పిల్లలు ఏం చేసుకున్నారంటే అమ్మ రోజు నాన్న సెల్ ఫోన్ తీసుకొని రాత్రి చేత నిండలు కప్పుకొని అందులో ఏదో గేమ్స్ ఆడడమో లేకపోతే అమ్మ నాన్నతో కలిసి ముందు టీవీ ముందు కూర్చొని టీవీలు సీరియల్స్ వీడియోస్ రకరకాలైనటువంటి సినిమాలు చూడడం ప్రోగ్రామ్ చూడడం చేసి రాత్రి పది పదకొండు గంటల వరకు వెళ్ళిపోతే ఉంటున్నారు మళ్ళీ ఉదయం ఏడు గంటలకు ఎనిమిది గంటలకు లేచి స్కూల్ టైం అయితే బస్సు వస్తుందని చెప్పేసి తగ్గ ఎలాంటి భోజనం చేయకుండా టిఫిన్ చేయకుండా బస్సు చేస్తారు అలా వచ్చినటువంటి విద్యార్థి క్లాస్ రూమ్ లో టీచర్ చెప్పేటువంటి పాఠం వాడికి ఏమీ అర్థం కాదు ఎందుకంటే రాత్రి సరైన నిద్రలేదు పొద్దున అమ్మ దగ్గర ఎలాంటి టిఫిన్ కానీ ఏం కానీ తినలేదు సో ఆ విధంగా క్లాసులో నిద్ర వస్తా ఉంటది సరైనటువంటి కాన్సన్ట్రేషన్ ఉంటుంది టీచర్స్ చెప్పేటువంటి పాఠాలు కూడా ఉంటాయి వీటన్నిటికి ప్రధాన కార్యమైంది